Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, అలాగే మీ హెల్త్ అనేది బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు రీడింగ్ ఏమిటంటే, ఎవరైతే మీ నంబర్ని బ్లాక్ చేశారో ఆ వ్యక్తి మీ నంబర్ని అన్బ్లాక్ చేస్తారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Page of Cups, Nine of Wands, Three of Swords, Four of Pentacles, the Tower card, the Star, Queen of Pentacles, Nine of Cups, Four of Wands, Seven of Wands, Seven of Cups, Justice, Knight of Wands, King of Pentacles, Seven of Chariot, the Chariot. Bottom of the deck, Wheel of Fortune. ఇక్కడ కొంతమంది ఏంటంటే మీ పర్సన్ మీరే తన ప్రపంచం అన్నట్టయితే ఫీల్ అయ్యారు ప్రీవియస్లోని. ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి బాధపడుతున్నారు, నా ప్రపంచం అనుకున్న నా పర్సన్ నేను మిస్ చేసుకున్నాను, నేను వదులుకున్నాను అని చెప్పి ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి బాధపడుతున్నారు. ఇక్కడ కప్స్ ఎనర్జీ వచ్చింది, అంటే కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇక్కడ ఎక్కువగా మనకి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది.
అలాగే ఇక్కడ తన కెరియర్ గురించి కూడా ఆలోచించుకుని మీ రిలేషన్ని దూరం చేసుకున్నట్టు కూడా కనిపిస్తుంది అనమాట ప్రీవియస్లోని ఈ వ్యక్తి. అంటే తన కెరియర్ గురించి ఆలోచించి ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీ విషయంలో తను ఏ విధంగా అయితే ఫీల్ అవుతారో వాటిల్ని పక్కన పెట్టడం, దూరం పెట్టడం అనేది జరిగింది ప్రీవియస్లోని. ఎందుకంటే ఇక్కడ ప్రీవియస్లో మీరు ఎక్కువగా మీ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ అనేది అడగడం వల్ల ఫోర్ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. మీ పర్సన్ మీకు ఎటువంటి ఆన్సర్ కూడా ఇవ్వలేక, అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి మీకేమీ కూడా చెప్పలేక, అలాగే కొంతమంది అయితే వేరే అదర్ పర్సన్ విషయంలో అట్రాక్షన్ తోటి వేరే వారి లైఫ్లోకి వెళ్ళి మీ నెంబర్ని బ్లాక్ చేయడం అనేది జరిగిందనమాట ప్రీవియస్లోని. అంటే మీరు పదే పదే కాల్ చేయడం కానీ, అలాగే మెసేజెస్ చేయడం కానీ మీ పర్సన్ని మీరు ఇబ్బంది పెట్టేస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని అయితే బ్లాక్ చేశారు. అలాగే కొంతమంది అయితే మీకు తను ఎటువంటి ఆన్సర్ అనేది చెప్పలేని పరిస్థితిలో మీ మీద ఇష్టం ఉన్న, ప్రేమ ఉన్న, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మీకు ఆన్సర్ అనేది చెప్పే ధైర్యం సరిపోక మీ కాల్కి మీ మెసేజ్కి రిప్లై ఇవ్వలేక కొంతమంది మీ నెంబర్ని బ్లాక్ చేశారనమాట. ఇక్కడ మీ పర్సన్ కూడా ఆ టైంలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. మీ రిలేషన్కి ఎటువంటి కమిట్మెంట్ అనేది తన నుంచి మీకు ఇవ్వడానికి కుదరక తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీ విషయంలో తను ఎంత బాధపడినా కూడా వాటిలన్నింటినీ కూడా తనలో తనే బాధపడుతూ కంట్రోల్ చేసుకుంటూ మీ నెంబర్ని బ్లాక్ చేయడం కానీ జరిగింది కొంతమంది విషయంలో అయితే. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్లో చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ప్రీవియస్లో ఇక్కడ మీ రిలేషన్కి కమిట్మెంట్ అనేది ఇవ్వలేక మిమ్మల్ని దూరం పెట్టారు. మీ నెంబర్ని బ్లాక్ చేయడం కానీ, మీ రిలేషన్ని బ్రేక్ చేయడం కానీ ఇలాంటిది జరిగిందనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీతో మాట్లాడాలి అంటే ఇక్కడ ఏదో ఒక కమిట్మెంట్ విషయంలోనే మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే అనుకుంటున్నారు.
మ్యారేజ్ అయిన వాళ్ళైనా లేదంటే అన్మ్యారీడ్ ఎవరైనా అవ్వచ్చు. ప్రీవియస్లో మీ ఇద్దరి మధ్యన ఏదైతే జరిగిందో దానికి సంబంధించి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ ఎక్కువగా కమిట్మెంట్ విషయంలోనే, అంటే మీ రిలేషన్కి మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి, అలాగే ఇక్కడ మీ రిలేషన్లో స్టెబిలిటీ తీసుకువస్తాను అని చెప్పి మాట్లాడడం కానీ జరుగుతుందన్నమాట కొంతమంది విషయంలోని. అలాగే ఇక్కడ కొంతమంది విషయంలో మీ పర్సన్ మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వరు, బట్ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తాను అని చెప్పి మీకు చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు. అది కూడా కనిపిస్తుంది. ఇక్కడ తన ఇంటెన్షన్ అనేది ఈ విధంగానే ఉంది. ఎందుకంటే తను కొన్ని విషయాల్లో బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట. మీకైతే కమిట్మెంట్ ఇవ్వరు, కానీ మీ రిలేషన్లో కంటిన్యూ అవుతాను అని చెప్పి మీకు చెప్పాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. మీ రిలేషన్లో ఒక గ్రోత్ అనేది తీసుకురావాలి అని మీ పర్సన్ ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరైతే చాలా ఇంప్రూవ్ అయినట్టయితే కనిపిస్తున్నారు. అంటే ప్రీవియస్లో ఉన్న పర్సన్ మీరేనా అన్నంతగా మీరైతే ఈ సపరేషన్లో అయితే చేంజ్ అయిపోయారు. ఎందుకంటే మీరు ప్రీవియస్లో ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్గా అయితే కనిపించేవారు మీ పర్సన్కి. అంటే మీరు తెలివి తక్కువ వాళ్ళు అన్నట్టు, అంటే మీ పర్సన్ ఏది చెప్తే అది చేయడం కానీ, మీ పర్సన్ కోసం మీరు ఎంతైనా కూడా తగ్గి ఉండటం కానీ, అంటే తను ఎన్ని చేసినా కూడా మీరు మీ పర్సన్ విషయంలో తగ్గుతూ ఉండటం వల్ల అంటే మీకు ఆలోచన అనేది లేదు. మీ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేస్తున్నారో అది కూడా మీరు తెలుసుకోలేరు అని చెప్పి అనుకున్నారు ప్రీవియస్లోని. బట్ ఇక్కడ ఇప్పుడు మీరైతే చాలా మెచ్యూర్డ్ పర్సన్గా, చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా అయితే కనిపిస్తున్నారనమాట. మీలో వచ్చిన ఈ చేంజెస్ ఎలా వచ్చింది అనేది కూడా మీ పర్సన్కి అయితే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ వ్యక్తి మీ రిలేషన్ విషయంలో సక్సెస్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే లైఫ్లోకి వచ్చి ప్రీవియస్లో మీ విషయంలో ఏ విధంగా అయితే తను కంట్రోల్ చేసేవారో మిమ్మల్ని, మీ విషయంలో ఆ విధంగా మళ్ళీ ఉండాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ కన్నా మీరు చాలా మెచ్యూర్డ్ పర్సన్గా అయితే కనిపిస్తున్నారు. ప్రీవియస్లో ఏ విధంగా అయితే ఉండేవారో ఆ విధంగా అయితే కనిపించట్లేదు కదా మీరు. దానివల్ల మీ పర్సన్ ఏంటంటే మీరు మీ పర్సన్ విషయంలోనే మారిపోయారా లేదంటే అలానే ఉన్నారా అంటే చూడడానికైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. బట్ మీ పర్సన్ విషయంలోని కూడా అంతే స్ట్రాంగ్గా ఉన్నారా లేదంటే ప్రీవియస్లో ఏ విధంగా ఉన్నారో ఆ విధంగానే ఉంటారా? ప్రజెంట్ చూడడానికి చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి మీలోని. ఇలా ఈ విధంగా అయితే మీ పర్సన్ అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. ఎక్కువగా దానికోసమే మీతో మాట్లాడడానికి కూడా మీ పర్సన్ అయితే ట్రై చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ప్రేమగా అయినా కూడా మీ మీద తన హక్కు అనేది చూపించుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట.
ఈ నో కాంటాక్ట్లోనే ప్రపంచమే మీరు అన్నట్టయితే ఉంది ఈ వ్యక్తికి. ఈ పర్సన్కి మీపై చాలా బ్యూటిఫుల్ ఫీలింగ్స్ అనేవి ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరి మధ్యన ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది స్టార్ట్ అయ్యి చాలా డేస్, మంత్స్ అవ్వచ్చు, చాలా ఇయర్స్ కూడా అవ్వచ్చు. అది కూడా మీ పర్సన్కి తెలుసు. బట్ మీ పర్సన్కి తెలుసు మీ నంబర్ని అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడితే మీరు కూడా మీ పర్సన్తో మాట్లాడటానికి మీరు ఒప్పుకుంటారు అని చెప్పి తెలుసు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి మీరే ప్రపంచం అన్నట్టయితే మనకి ఈ కార్డ్స్లో అయితే కనిపిస్తుంది. బట్ మీకు మాత్రం 100% మీ పర్సనే మీ ప్రపంచం. అందుకని చెప్పి ఇప్పుడు మీ ఇద్దరి మధ్యన ఉన్న ఈ రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్ మళ్ళీ సక్సెస్ అవ్వాలి, మళ్ళీ నేను సక్సెస్ చేసుకోవాలి, నేను నా పర్సన్తో ఏదో ఒక రకంగా మాట్లాడి నా పర్సన్ నేను కన్విన్స్ చేయాలి అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ప్రీవియస్లో మీ రిలేషన్ని హ్యాండిల్ చేయలేక మీ రిలేషన్ కావాలి అని ఉన్న కొంతమంది, అలాగే కొంతమంది వేరే వారి కోసం మీ రిలేషన్ని హ్యాండిల్ చేయలేక, అంటే బ్యాలెన్స్ చేసుకోలేక మీ రిలేషన్ అనేది బ్రేకప్ చేశారు ప్రీవియస్లోని. నేనే తన నెంబర్ని బ్లాక్ చేసి నేనే రిలేషన్ని ఎండ్ చేశాను కాబట్టి మళ్ళీ నేనే అన్బ్లాక్ చేసి నేనే నా పర్సన్తో మాట్లాడాలి. రూడ్గా బిహేవియర్ చేసింది, రిలేషన్ని బ్రేక్ చేసింది, రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయింది నేనే, కాబట్టి నేనే నా పర్సన్తో మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తికి ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ప్రీవియస్లో మీతో ఏదైతే జరిగిందో అది జరిగిపోయింది. బట్ ఇప్పుడు మళ్ళీ నా పర్సన్ని నా లైఫ్లోకి అనేది నేను తెచ్చుకోవాలి, నా రిలేషన్ నేను సక్సెస్ చేసుకోవాలి అని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. మళ్ళీ మళ్ళీ మీ రిలేషన్ని విస్ఫుల్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా బర్డన్గా అయితే ఆలోచిస్తున్నారనమాట. యాక్షన్ అనేది తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు ఈ వ్యక్తి. అలాగే మీ విషయంలో మీ పర్సన్కి సడన్గా ఎందుకు ఇలాంటి పాజిటివ్ చేంజెస్ వచ్చాయనేది కూడా తెలుసుకోవచ్చు. Okay, pentacles, justice card, 2 cards వచ్చాయి. Okay, Three of Wands, bottom of the deck, Three of Cups, the Empress. మీ పర్సన్కి సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీ విషయంలో పాజిటివ్ చేంజెస్ ఎందుకు వచ్చాయంటే మీరు మేనిఫెస్ట్ చేసుకుంటున్నారనమాట. ఇక్కడ చాలా గట్టిగా అనుకుంటున్నారు, మీ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేయాలి, మళ్ళీ నా పర్సన్ నాతో మాట్లాడాలి, నాకు జస్టిస్ కావాలి అని చెప్పి మీరైతే యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ చాలా వరకు కొంతమంది అయితే మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్ చేశారు కాబట్టి తనే మళ్ళీ మీ నెంబర్ని అన్బ్లాక్ చేసి తనే మీతో మాట్లాడాలి అని చెప్పి వెయిటింగ్ కూడా చేస్తున్నట్టు కనిపిస్తుంది. మీతో తనే గొడవపడి మీ రిలేషన్ని కావాలి అని చెప్పి తనే దూరం పెట్టి మీ నెంబర్ని బ్లాక్ చేశారు ఈ వ్యక్తి. మీ వాల్యూ తెలుసుకుని తనంతట తనే మీ నెంబర్ని అన్బ్లాక్ చేయాలి అని చెప్పి మీరైతే చాలా గట్టిగా మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారనమాట. మీరు ఏదైతే ఇక్కడ యూనివర్స్ని లేదంటే మీ గాడ్ని మేనిఫెస్ట్ చేసుకున్నారో అది మీ పర్సన్ వరకు కూడా చేరింది. ఇప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి మీరు చాలా ఇండివిజువల్గా చాలా స్ట్రాంగ్గా మారారు, మీరు ఏదైనా కూడా హ్యాండిల్ చేసుకోగలిగే పర్సన్ లాగా ఉన్నారు అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారనమాట. ఇక్కడ మీ పర్సన్కి ఒక స్పెషల్ పర్సన్ లాగా అయితే మీరు కనిపిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి మీరంటే చాలా రెస్పెక్ట్ అనేది పెరిగింది. ఎప్పుడైతే మీరు కెరీర్ పరంగా అవ్వచ్చు, మీ లైఫ్ పరంగా అవ్వచ్చు ఇంప్రూవ్ అయ్యారో మీ పర్సన్కి మీరు ఒక స్టార్ లాగా అయితే కనిపిస్తున్నారనమాట. చాలా బ్రైట్నెస్గా వెలుగుతున్నట్టయితే మీ పర్సన్కి మీరు కనిపిస్తున్నారు. ఇక్కడ పెంటికల్స్ ఎక్కువగా వచ్చాయి, అంటే మీ పర్సన్ మనీ మైండెడ్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. ఈ రీడింగ్ ఎవరికి రెజనేట్ అవుతుందో ఇక్కడ మీ పర్సన్ అయితే మీతో కన్ఫామ్గా అయితే మాట్లాడతారు, అదే కనిపిస్తుంది. ఎందుకంటే కార్డ్స్ అన్నీ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయి.
ప్రీవియస్లో మీతో ఈ విధంగా గొడవ పడిన వ్యక్తి ఇప్పుడు మీతో చాలా రొమాంటిక్గా ఫీల్ అవుతూ మాట్లాడబోతున్నారు మీ పర్సన్ అయితే. మీ మధ్య బ్రేకప్ సిచ్యువేషన్ ఏదైతే వచ్చిందో అది చాలా అయ్యింది కదా వచ్చి, అంటే మీతో మాట్లాడకుండా దూరం నుంచి మిమ్మల్ని చూడడం కానీ, మీకు తెలియకుండా మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం కానీ, చూస్తున్నారు కదా ఇక్కడ ఈ వ్యక్తి ఏ విధంగా ఫాలో అవుతున్నారో ఆ విధంగానే మీ పర్సన్ కూడా మీకు తెలియకుండా మీ వెనకతలే మిమ్మల్ని అయితే ఫాలో అయ్యారు కొంతమంది విషయంలో అయితే. లేదంటే ఇక్కడ మిమ్మల్ని స్పే చేయడం కానీ, సంథింగ్ మీ గురించి ఏదో రకంగా తెలుసుకోవడం కానీ ఈ వ్యక్తికి అయితే అలవాటు అయిపోయిందనమాట మీతో సపరేషన్లో ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏదైతే ప్రీవియస్లో చేశారో ఆ మిస్టేక్కి తను ఒక కంఫర్ట్ జోన్లో ఉండి మిమ్మల్ని అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడాలి అంటే ఈ వ్యక్తికి కొంచెం భయం అనేది కలుగుతుందనమాట. ఈ టవర్ కార్డ్ ఎనర్జీ బ్రేకప్ సిచ్యువేషన్లో అంటే ఏ విధంగా స్టార్ట్ చేయాలి మీతో రిలేషన్ అనేది ముందుకు తీసుకువెళ్ళాలి అంటే ఈ వ్యక్తికి అయితే అర్థం కావట్లేదు అనమాట. ఏదో ఒక రకంగా పాజిటివ్గా అయితే చేంజ్ చేయాలి, నా రిలేషన్ని మళ్ళీ ముందుకి తీసుకువెళ్ళాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఈ రిలేషన్ అయితే చేంజ్ అనేది వస్తుంది పాజిటివ్గా, కన్ఫర్మ్గా అదే తెలుస్తుంది. ఇక్కడ మీ పర్సన్ నుంచి మీకు కాల్ అయితే రాబోతుంది. తనంతటి తనే నెంబర్ని అన్బ్లాక్ చేసి మీకైతే కాల్ చేయబోతున్నారు. బట్ కొంచెం ఎక్కువ రోజులు సపరేషన్ రావడం వల్ల కొంచెం మాట్లాడడానికి ఈ వ్యక్తికి ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావడానికి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ పర్సన్ ఇప్పుడు మీతో ఏ విధంగా మాట్లాడాలి అని చెప్పి. ఎందుకంటే మీ పర్సన్ ఇప్పుడు మీతో ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఇటువంటి కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారనమాట. ఎందుకంటే ప్రీవియస్లో ఈ వ్యక్తి తన స్వార్థం చూసుకుని మిమ్మల్ని దూరం పెట్టారు కదా, ఇప్పుడు అందుకనే మీ ముందుకి ఈ వ్యక్తి అయితే రాలేకపోతున్నారు. చాలా కన్ఫ్యూజ్నెస్లో అయితే ఉన్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి ప్రీవియస్లో తనంతట తనే మీ నెంబర్ని బ్లాక్ పెట్టారు. ఇప్పుడు తనంతట తనే మళ్ళీ మీ నెంబర్ని అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడితే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఈ విధంగా తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అందుకనే తను ఆలోచనతో ఈ కంఫర్ట్ జోన్లోనే ఉండిపోతున్నారు. మీతో ఎంత మాట్లాడాలి అని చెప్పి అనుకున్నా కూడా.
ఇక్కడ ఏంటంటే ప్రీవియస్లో మీ ఇద్దరు చాలా క్లోజ్గా ఉన్నారు. బట్ ఇప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడిన ఆ క్లోజ్నెస్ అనేది రాదు కదా, సేమ్ అదే సిచ్యువేషన్లో ఉన్నారనమాట. అంత క్లోజ్గా మీతో అయితే మూవ్ అవ్వలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు. ఇక్కడ మీ రిలేషన్లో అయితే అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా చేంజెస్ అనేది వస్తుందన్నమాట. మీరు ఊహించను కూడా ఊహించరు, బట్ మీ పర్సన్ నుంచి మీకైతే కాల్ అనేది వస్తుంది. అంటే మీకు ఎవరు చేశారో కూడా కన్ఫ్యూజన్లో మీరు మాట్లాడలేని పరిస్థితిలో కూడా ఉండే సిచ్యువేషన్ అనేది రాబోతుందన్నమాట. అంత సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ అనేది మీ పర్సన్ అయితే చేస్తారు. ఇక్కడ మనకి the tower energy అనేది కనిపిస్తుంది. మీ రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో తెలియదు, కానీ మీరు I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ ఇది రెజినేట్ అవ్వకపోయినా కూడా ఈ పాజిటివ్ ఎనర్జీని మీరైతే క్లెయిమ్ చేసుకోండి, ఎందుకంటే ఇది చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చింది. మీ లైఫ్లోకి ఇటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది రావాలి అని చెప్పి మీరు కోరుకోండి. వెరీ వెరీ పాజిటివ్ రీడింగ్ వచ్చింది, అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యామిలీ గురించి, లేదంటే ఇక్కడ మనకి పెంటికల్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా, పెంటికల్స్ ఫ్యామిలీ కూడా సేమ్ అదే కార్డు వచ్చింది. అంటే ఇక్కడ మనీ పరంగా వాళ్ళు ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ సొసైటీ పరంగా కూడా మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయరని కానీ, అలాగే ఇక్కడ మనీ పరంగా వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ జరిగిందనమాట మీ పర్సన్ అయితే ప్రీవియస్లోనే. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యామిలీ గురించి లేదంటే వేరే రిలేషన్ గురించి అయితే బ్రేక్ చేసుకున్నారు కదా, బట్ ఇప్పుడు ఆ కంఫర్ట్ జోన్ నుంచి ఒక స్టెప్ అనేది ముందుకు వెయ్యాలి అంటే కొంచెం భయం అనేది ఉందన్నమాట ఈ వ్యక్తికి. మీ ఇద్దరి మధ్యన కూడా ఒక స్టెప్ మాత్రమే ఉందన్నమాట దూరం. అంటే మీ పర్సన్ ఒక అడుగు అనేది ముందుకు వేస్తే మీ రిలేషన్ అనేది కలిసే ఛాన్స్ అనేది కనిపిస్తుంది ఇక్కడ మనకి. మీతో ఇలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం మీ పర్సన్కి కూడా ఇష్టం లేదనమాట. ఇష్టం లేకుండానే మీ పర్సన్కి కూడా జరిగిపోయింది. ఎందుకంటే ఇక్కడ మీ రిలేషన్లో మీ ఇద్దరు కలిసి ఉండాలి అని అనుకున్నా, విడిపోవాలి అని అనుకున్నా మీ ఇద్దరిది రీజన్ అయితే ఉండదు కదా. కొంతమంది విషయంలో అయితే ఇంకా చాలా కారణాలు అయితే ఉంటాయి. మీకు ఇక్కడైతే సొసైటీ, ఫ్యామిలీ, వేరే పర్సన్ అంటే ఇక్కడ వైఫ్ అవ్వచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ సంబంధించిన ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయన్నమాట ప్రీవియస్లోని. అందుకనే మీరిద్దరూ ఎంత కలిసి ఉండాలి అని అనుకున్నా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల దూరం అయిపోవాల్సి వచ్చింది. మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టవలసి వచ్చిందనమాట. ఇక్కడ మీ రిలేషన్లో చాలా సైలెంట్ అనేది వచ్చేసింది, చాలా గ్యాప్ అనేది కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా ప్రీవియస్లో ఉన్నట్టు నేను ఉండాలి అనేది ఈ వ్యక్తి అయితే ఎక్కువగా భయం అనేది కనిపిస్తుంది అనమాట. కన్ఫ్యూజన్ అనేది కూడా కనిపిస్తుంది ఈ వ్యక్తిలోని. మీతో మాట్లాడాలని ఉంది, బట్ ఎట్లా స్టార్ట్ చేయాలి, మీతో ఏ విధంగా మాట్లాడాలి, ఇద్దరి మధ్యన కూడా కమ్యూనికేషన్ అనేది ఇన్ని డేస్ గ్యాప్ వచ్చిన తర్వాత ఏ విధంగా మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి. ఎందుకంటే ఇక్కడ ఒకవేళ మేబీ మీ పర్సన్ మీకు కాల్ చేసినా కానీ మీరు రిప్లై ఇస్తారా, రెస్పాండ్ అవుతారా లేదా అనేది కూడా మీ పర్సన్కి ఒకవైపు భయం అనేది ఉందన్నమాట. బట్ మీరైతే మీ పర్సన్ గురించి వెయిటింగ్ చేస్తున్నారు. మీ పర్సన్ మళ్ళీ మీ రిలేషన్కి జస్టిస్ చేస్తారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు అని చెప్పి మీరైతే మేనిఫెస్ట్ కూడా చేసుకుంటున్నారు. బట్ మీ పర్సన్కి అది తెలియదు కదా, దానివల్ల ఈ వ్యక్తి అయితే భయపడుతున్నారనమాట. బట్ ఇక్కడ మీ రిలేషన్ అనేది జస్టిస్ అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ మీ రిలేషన్లో కమిట్మెంట్, స్టెబిలిటీ అనేది కూడా ఉంటుంది, అది కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వ్యక్తి మీతో చాలా క్లోజ్గా, ప్రీవియస్లో మాత్రమే ఏ విధంగా ఉండేదో అంత క్లోజ్గా ఉండాలి. ఇప్పుడు ఈ వ్యక్తి మీతో చాలా క్లోజ్గా ఉండాలి. ప్రీవియస్లో మీ ఇద్దరు ఏ విధంగా ఉండేవారో అంత క్లోజ్గా ఉండాలి. అలాగే మీతో ప్రైవసీ కావాలి, మీరిద్దరు మాత్రమే ఉండాలి. అలాంటి ఫీలింగ్స్ ఎక్కువగా పెరిగిపోతున్నాయి ఈ వ్యక్తిలోని. మీ విషయంలో ఇటువంటి ఫీలింగ్స్తో ఫీల్ అవ్వడం వల్ల, మీరు లేకపోవడం వల్ల, అక్కడ స్టక్ అయిపోవడం వల్ల చాలా లోన్లీ ఫీలింగ్తో అయితే ఉన్నారు ఈ వ్యక్తి. అలాగే యూనివర్స్ గైడెన్స్ కూడా తెలుసుకోవచ్చు. యాక్షన్ తీసుకుంటారా? ఎస్, చూసారు కదా, మీతో మాట్లాడాలి, మీ నంబర్ని అన్బ్లాక్ చేయాలి అని చెప్పి అనుకున్నా, చేయినా వద్దా, మాట్లాడినా వద్దా అనే ఆలోచనలు ఉన్నాయి ఈ వ్యక్తికి. సేమ్ మనకు అదే వచ్చింది. తన లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఫ్యామిలీ కూడా కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఫ్యామిలీ పర్సన్స్ కూడా ఉన్నారనమాట. అందుకనే తన ఎమోషన్స్ని డిఫెండ్ చేసుకుంటున్నారు. మీ రిలేషన్ కావాలి అని ఉన్నా కూడా మీకు చేసిన నమ్మక ద్రోహానికి ఈ వ్యక్తి ఎస్ చీటింగ్ మీరు చేశారు కదా, అందుకని ఇప్పుడు మీతో మాట్లాడితే మీరు ఈ విధంగా రియాక్ట్ అవుతారేమో, అంటే మీ పర్సన్ని క్వశ్చన్ చేస్తారేమో, ఎందుకు నన్ను బాధ పెట్టావు, ఎందుకు నాకు నమ్మక ద్రోహం చేశావు అని చెప్పి మీరు నిలదీస్తారేమో అని చెప్పి ఈ వ్యక్తి మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకున్నా కూడా, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకున్నా కూడా తనకి భయం అనేది ఎక్కువైపోతుంది అనమాట. తను చేసిన మిస్టేక్కి చాలా బాటమ్ ఆఫ్ the deck, చాలా రిగ్రెట్ ఫీలింగ్తో అయితే ఈ వ్యక్తి ఉన్నారు. చాలా లోన్లీ ఫీలింగ్తో కూడా ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. ఎందుకంటే మీతో మాట్లాడాలి అని చెప్పి ఎంత ట్రై చేసినా కూడా ఈ వ్యక్తికి ఆ భయం వల్ల ఒక అడుగు అనేది వెనక్కి వేస్తున్నారనమాట.
ముందుకు వేయలేకపోతున్నారు. బట్ మీ పర్సన్ అయితే ఈ భయం నుంచి బయటకు వచ్చి తను రియలైజ్ అయ్యి మీకైతే సడన్గా కాల్ అనేది చేయబోతారనమాట. మనకి యూనివర్స్ కూడా అదే చెప్తుంది. ఎందుకంటే మీ పర్సన్ ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. మీతో మాట్లాడాలి, మీ నెంబర్ని అన్బ్లాక్ చేసి అని చెప్పి అనుకున్నా కూడా చాలా కన్ఫ్యూజ్గా ఏం చెయ్యాలో అర్థం కాకుండా చేయనా వద్దా అనే సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. బట్ మీ పర్సన్ అయితే చేస్తారు, మీరైతే రెడీగా ఉండండి అని చెప్పి యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.